Hello all, welcome to Hit T V. Social మీడియాలో రన్ అవుతున్న న్యూస్లని నిజమేనా అబద్ధమా? చాలా మంది ఆ న్యూస్ నమ్మి నిజమని అనుకుంటారు. కానీ సోషల్ మీడియాలో వచ్చే ప్రతి న్యూస్ అబద్ధం, కానీ కొన్ని నిజాలు ఉంటాయని చెప్పేసి మరొకసారి ప్రూవ్ చేసింది ఈ న్యూస్. సో విశాఖపట్నంలో తాజ్ హోటల్ ఎంత ఫేమస్ అందరికీ తెలిసిన విషయంలో, కానీ ఇన్స్టాగ్రామ్ లో ఇప్పుడు బాగా ట్రోల్ అవుతున్న విషయం, అదే సర్క్యులేట్ అవుతున్న విషయం ఏదైనా ఉంది అంటే మాత్రం తాజ్ హోటల్ వరుణ్ గ్రూప్స్ కి ఇచ్చేసారు with six hundred crores extra investment తో అని చెప్పి అన్నారు. సో తొందరలోనే సిక్స్టీన్ ఈ మంత్ ఫోర్టీన్త్ కి డెమాలిష్ అయిపోతుంది, ఒక కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవబోతుంది అంటూ కూడా చాలా మంది ఇన్స్టాగ్రామ్స్ లో పోస్టులు కూడా పెట్టారు. కానీ అది ఎంతవరకు నిజం అంటూ కూడా హిట్ టీవీ ఒక్కసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేసింది. కానీ ఇది ఎంతవరకు నిజం కాదు అండ్ అలానే తాజ్ ఇంతవరకు ఎలాంటి న్యూస్ సర్క్యులేట్ చేయలేదంటూ కూడా ఒక్కసారిగా కుండలు బద్ద కొట్టింది. కానీ ఈ విషయం ఎంతవరకు నిజమో, ఎందుకంటే తాజ్ తో ఒక సపరేట్ అనుభవం ఉన్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. విశాఖపట్నం ప్రజలే కాదు, బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా తాజ్ నోవోటల్లో స్టే చేయాలంటే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. దానికి మెయిన్ రీజన్ చెప్పాలంటే మాత్రం వెనక్కి కనిపిస్తుంది కదా బీచ్. సో ఈ డౌన్ ఫ్లో లో బీచ్ ఎంజాయ్ చేయాలన్నా, ఆ వ్యూని ఒక మంచి సపరేట్ ఎక్స్పీరియన్స్ తో ఉండాలన్నా కూడా Novotel and Taj the best experience అనే చెప్పుకోవాలి. సో డైనింగ్ కావచ్చు, నెక్స్ట్ స్టే కావచ్చు, ఏదైనా సరే ఒక మంచి నెక్స్ట్ లగ్జీరియస్ ఎక్స్పీరియన్స్ కావాలంటే మాత్రం టూ బెస్ట్ హోటల్స్ వచ్చేసి నోవోటల్ అండ్ తాజ్ అనే చెప్పుకుంటున్నారు ఇక్కడ ప్రజలు. అండ్ ఇక్కడ వాళ్ళే కాదు, అవుట్ సైడ్ the people కూడా ఇదే చెప్తారు అండ్ ఎక్కువగా ఎక్స్పీరియన్స్ చేయడం కూడా ట్రై చేస్తూ ఉంటారు. బట్ ఇంకెందుకు తాజ్ లో వస్తుంది. సో ఇది ఎక్కడికి వెళ్ళట్లేదు, మనతో పాటే ఉంటుంది వైజాగ్ విశాఖపట్నంలోనే, ఎక్కడ డిమాలిష్ కూడా అవ్వట్లేదు. So this is fake news.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.